రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల శుభ సందర్భంగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సప్తశక్తి సంఘం ముగింపు కార్యక్రమం ఈ నెల 19న విశాఖ కళాభారతి ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు విద్యాభారతి అఖిల భారతీయ సప్తశక్తి సంఘం టోలీ సభ్యురాలు మరియు సప్తశక్తి సంఘం దక్షిణ క్షేత్ర దక్షిణ మధ్య క్షేత్ర సంయోజకి డాక్టర్ బండారు ధరణిప్రియ తెలిపారు. ద్వారకానగర్ శ్రీ కృష్ణ విద్యా మందిర్లో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రాంత సప్తశక్తి సంఘం సంయోజకి అంజలి ప్రసాద్, జనపరెడ్డి ఉమాదేవి తదితరులతో కలిసి డాక్టర్ బండారు ధరణిప్రియ మాట్లాడుతూ సప్తశక్తి సంఘం ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు గ్రహీత ఈపీఎస్ భాగ్యలక్ష్మి, ప్రధాన వక్తగా డాక్టర్ టి రాధాబాయ్ హాజరై మహిళా శక్తి, మహిళల అంతర్గత సామర్థ్యం తదితర అంశాలపై ప్రసంగిస్తారని తెలిపారు. ముగింపు కార్యక్రమానికి మహిళలందరూ హాజరై విజయవంతం చేయాలని డాక్టర్ బండారు ధరణిప్రియ కోరారు.
అందరికీ తెలిసినటువంటి ఒక విషయం, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ శతాబ్ది ఉత్సవంలో అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. దాని ప్రేరిత సంస్థ అయినటువంటి విద్యాభారతి అఖిల భారత శిక్షా సంస్థానం వారి ఆధ్వర్యంలో దాదాపు 24,000 పాఠశాలలు, 30 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాల కేంద్రంగా మాతృశక్తి సమ్మేళనాలు సప్తశక్తి సంఘం అనే పేరుతో దేశవ్యాప్తంగా నడపాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని సందర్భంలోనే అక్టోబర్ 5వ తారీఖు రాణి దుర్గావతి జయంతి రోజున మన కార్యక్రమాలు మొదలు పెట్టుకోవడం జరిగింది. దానిలోనే ఆంధ్ర ప్రాంతంలో కూడా మొట్టమొదటి కార్యక్రమం అక్టోబర్ 5న మొదలైంది. దీనికి సప్తశక్తి సంఘం అనే పేరు ఎందుకు పెట్టుకున్నాము అంటే, స్త్రీలో ఉన్నటువంటి సహజమైనటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణాల యొక్క ప్రస్తావనను శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయం విభూతి అధ్యాయము, అందులో 34వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్త్రీలలో ఉన్నటువంటి 7 గుణాలను తన యొక్క శక్తులే అన్నట్టుగా వివరించబడింది. దాన్ని కీర్తి స్త్రీవాక్ష నారీణాం స్మృతి మేధా ధృతిక్షమ అని చెప్పబడింది. ఏవైతే 7 గుణాలు స్త్రీమూర్తులలో ఉన్నాయో వాటిని జాగృతం చేయడం కోసము, దేశ సంస్కారాలను, దేశంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సుసంస్కారాలను పెంచడం కోసం, దేశం సుసంపన్నం చేయడం కోసము కుటుంబాన్ని కేంద్రితంగా తల్లి తన బాధ్యతను నిర్వర్తిస్తూ అదేవిధంగా సమాజానికి కూడా ఎంతో దోహదం పడాలనేటువంటి దృష్టిలో ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 30,000 కార్యక్రమాలు జరిగాయి. దాదాపుగా ఒక 30 నుంచి 40 లక్షల వరకు మాతృమూర్తుల భాగస్వామ్యం ఇందులో లభించింది. నిజంగా చాలా విశేషమైనటువంటి కార్యక్రమం ఇది. మహిళలు తమకున్నటువంటి అనేక రకాలైనటువంటి బాధ్యతలు, ఒక గృహిణిగా కావచ్చు, ఒక తల్లిగా కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, అనేక రకాల ఒత్తిడులు ఉన్నప్పటికీ వారి సమయం ఇచ్చి ఇటువంటి మంచి కార్యక్రమంలో భాగస్వాములై ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో సహాయపడ్డారు. అదేవిధంగా మన దగ్గర ఆంధ్ర ప్రాంతంలో ప్రాంతం మొత్తం 270 వరకు కార్యక్రమాలు జరపడం జరిగింది. దాదాపుగా 30,000 మహిళలను మనం కలపడం కూడా జరిగింది. ఇది కూడా ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమాలన్నిటినీ కూడా ఫిబ్రవరి మాసంలో 19వ తారీఖున ముగించాలనేటువంటిది నిర్ణయించడం జరిగింది. ఆ రోజు ఛత్రపతి శివాజీ జయంతి, అదేవిధంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ద్వితీయ సరసంఘ చాలకైనటువంటి శ్రీ గురూజీ గారి జయంతి కూడా. ఆ పర్వదినాన్న ముగింపు కార్యక్రమంతో ఈ కార్యక్రమాలను ప్రస్తుతం అంటే ఇది నాంది అని చెప్పుకోవచ్చు. ముగింపు కార్యక్రమం అంటే ఏదైనా మొదలుపెట్టినప్పుడు ప్రతిదానికి ఒక ముగింపు అంటూ చేయాలి కనుక ఇది ఒక సమారోపం. ఈ సమారోపే మనకేమవుతుందంటే రేపొద్దున విద్యాభారతి కూడా రాబోయే సంవత్సరంలో అమృత మహోత్సవం చేసుకుంటుంది, 75 సంవత్సరాలు, దాని కార్యక్రమాలకు నాంది అవుతుంది. ఈ కార్యక్రమాల ముగింపు ప్రాంత స్థాయిలో, మన ఆంధ్ర ప్రాంత స్థాయిలో మన విశాఖపట్నంలో భారతీయ విద్యా కేంద్రం, ఇది కూడా దశాబ్దాలుగా ఎంతోమంది విద్యార్థులను తయారు చేసి సమాజంలోకి ఉన్నత స్థితిలోకి పంపించినటువంటి ఒక ఏమంటే ప్రథమ విద్యా సంస్థగా మనం చెప్పుకోవచ్చు. విశాఖపట్నంలో వారు నిర్వహణలో వారు మనకు హోస్ట్ చేస్తున్నారు మొత్తం ప్రాంతానికి సంబంధించినటువంటి ముగింపు కార్యక్రమానికి. అది కళాభారతి ఆడిటోరియంలో జరుగుతుంది. ఈ నెల 19వ తారీఖు ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు ఎట్లా అయితే మీరందరూ కూడా సహకరించి అనేక విషయాలన్నీ సమాజంలోకి తీసుకెళ్లారు మా కార్యక్రమాల గురించి, అదేవిధంగా ముగింపు కార్యక్రమం ఏదైతే చేస్తున్నామో ఈ మాతృశక్తి జాగరణ కార్యక్రమాలన్నీ కూడా అదేవిధంగా మీరు బయటికి తీసుకువెళ్ళి సమాజానికి అందిస్తారని ఆశిస్తున్నాను.